కృష్ణ గారి జయంతి రోజు ఇలా ట్రైలర్ రిలీజ్ అవ్వడం చాలా సంతోషంగా ఉంది. అంటే ఇంతకుముందు కూడా సమ్మోహనం ట్రైలర్ కూడా ఇదే రోజు రిలీజ్ చేయడం జరిగింది. కానీ ఈ సినిమా ఇంకా స్పెషల్ నాకు తెలుసు. ఎస్పెషల్లీ కృష్ణ గారికి కూడా I'm sure if he was there he would love it. And ఆయన నాతో చాలాసార్లు చెప్తూ ఉండేవాళ్ళు, యాక్షన్ సినిమా చేయి, యాక్షన్ సినిమా చేయి అని చెప్పి చాలాసార్లు కలిసినప్పుడల్లా చెప్పేవాళ్ళు. లేదా ఫ్యాన్స్ ఎవరైనా వచ్చి కృష్ణ గారు చెప్పినప్పుడల్లా నాకు వచ్చి చెప్పేవాళ్ళు అది. So for that reason this is very special for me, releasing on ఆయన జయంతి సందర్భంగా చేయడం. అండ్ ఇవాళ చీఫ్ గెస్ట్ చాలామంది ఉన్నారు. మెయిన్గా అనిల్ రావిపూడి గారు. అంటే నేను ఆయన్ని ఇలా ఒక ట్రైలర్ లాంచ్కి రావాలా అని చెప్పి అడిగినప్పుడు 4 o'clockకి రేపు పలానా టైం అని చెప్పాను. ఆయన వేరే ఏదో ఊర్లో ఉంటాను, వచ్చేటప్పటికి 5-6 అవుద్ది సార్, నేను ఎర్లీగా వచ్చేస్తానులే ఆ ఊరు నుంచి అని చెప్పి అన్నారు. నేను నెక్స్ట్ డే ఫోన్ చేసి 11కే ఇది ఈవెంట్ అని చెప్పన్నా. ఆ ఊరు వెళ్ళేది క్యాన్సిల్ చేసుకుని ఇక్కడ ఉండిపోయారు. సో thank you Anil గారు for I know it's you've come here to support me and our team. And దాంతోపాటు అన్నిటికన్నా I know you have that love for Krishna గారు because we're celebrating his birthday also today. Thank you for coming. And ఇది చెప్పొచ్చో చెప్పకూడదో తెలీదు, బట్ I tell. Sarileru Neekevvaru నేను చూసిన తర్వాత జనరల్గా నాకు మహేష్కి మధ్యలో ఇంటరాక్షన్స్ ఎలా ఉంటాయంటే సజెషన్స్ లాంటివి ఏమి ఉండవు. ఆయనే కొద్దిగా ఎక్కువ సజెషన్స్ ఇచ్చిన సినిమా గురించి, నా సైడ్ నుంచి ఎక్కువ మోర్ ఆఫ్ ఇంటరాక్షన్స్, లేకపోతే నా సైడ్ నుంచి నా సజెషన్స్ అంటే ఈ డైటు, ఈ ఫిట్నెస్, ఈ కొద్దిగా అట్లాంటివి చెప్తూ ఉంటాం. సరిలేరు నీకెవ్వరు చూసిన తర్వాత I remember నేను సినిమా గురించి ఇలా మాట్లాడుతూ ఈ డైరెక్టర్తో ఇంకో 2-3 సినిమాలు చేయి మహేష్ అని చెప్పి అన్నాను. ఈ సందర్భం చెప్పాలనిపించింది.
అది ఇంకోసారి చెప్పవా?
మీకు మెసేజ్ ఉంది, మెసేజ్ చూపిస్తాను చూడండి. సో నెక్స్ట్ ఒక 2 years అయితే మీరు కూడా వెయిట్ చేయాలేమో. సో నిజంగా నాకు ఇప్పుడు చెప్పాలనిపించింది. So I never told, I don't know why I said, I don't know, I know why I said, because కొన్ని సీన్స్ దానిలో మీరు హ్యాండిల్ చేసిన విధానం I was like very impressed. నాకు చాలా బాగా నచ్చింది. పేపర్ మీద ఉన్న దానికన్నా I'm sure paper మీద నార్మల్గా ఉండి ఉండొచ్చు, బట్ అది స్క్రీన్ మీద చూసేటప్పుడు చాలా బాగుంది. That's reason I said that. And thank you Sampath Nandi గారు for coming, supporting us, supporting the entire team. Damu garu was here, I think he left. And Venugopal garu కూడా. So everybody who are here to support the team, thank you, thank you so much. And coming to this film, never before మన తెలుగు సినిమాలో are in fact Indian సినిమాలో ఇలాంటి ఒక బ్యాక్ డ్రాప్తో ఏ సినిమా ఇప్పుడు దాకా రాలేదని చెప్పి నేను అనుకుంటున్నాను.
ట్రైలర్ చూసినప్పుడు మీకు అర్థమై ఉంటుంది, ట్రైలర్లో ఒక చోట కూడా వస్తుంది టెక్స్ట్ the finest gun Smith అని. సో లీడ్ క్యారెక్టర్ ఈ సినిమాలో సుబ్రహ్మణ్యం ఒక గన్ స్మిత్. గోల్డ్ స్మిత్ చూసుంటారు కానీ గన్ స్మిత్ నన్ను ఎప్పుడు ఏ సినిమాలో చూపించలేదు. అండ్ ఇన్ఫ్యాక్ట్ మీరు కొన్ని సినిమాల్లో గన్స్ మధ్యలో గన్స్తో ఫైట్స్, బాంబులు అలా రకరకాలుగా అన్నీ చూసుంటారు. బట్ ఈ సినిమాలో స్క్రాచ్ నుంచి, ఈ సినిమాలో ఈ క్యారెక్టర్ సుబ్రహ్మణ్యం స్క్రాచ్ నుంచి ఇనుము కొనుక్కొని అక్కడి నుంచి గన్గా తయారు చేసి దానికి పేర్లు పెట్టి మార్కెట్లో అమ్మేది. సో ఇట్లాగా ఏ సినిమా బ్యాక్డ్రాప్తో రాలేదని చెప్పి నేను అనుకున్నా. అండ్ క్యారెక్టర్ గ్రో అయ్యే కొద్దిగా రకరకాల గన్లు వస్తూ ఉంటాయి. ల్యాండ్ మైన్స్ తయారు చేస్తాడు, మిజైల్స్ తయారు చేస్తాడు, రాకెట్ లాంచర్స్ తయారు చేస్తాడు. సో అట్లాంటి చాలా చాలా ఉంటుంది. సింగిల్ లైన్లో చెప్పాలంటే James Bond in Kuppam or Rambo in Kuppam అని చెప్పి అనొచ్చు. అట్ the same time ఏంటంటే ఇది ఒక సొఫిస్టికేటెడ్ వెపన్స్ లేకపోతే గ్యాడ్జెట్స్, ఎలక్ట్రానిక్స్తో కూడిన వెపన్స్ కాదు. మన పక్కింటి కుర్రోడు, మన ఎదురింటి కుర్రోడు వాళ్ళ ఇంట్లో కనుక గన్స్ తయారు చేయగలిగితే, ఆ నాలెడ్జ్ ఉంటే అతను ఎలా తయారు చేస్తాడు. సో చాలా అదిగా ఉంటుంది. I mean music కానీ, సౌండ్స్ కానీ, ఈవెన్ the dialogues కానీ దానికి మ్యాచ్ అయినట్టుగానే గన్స్ ఉంటాయి కానీ సొఫిస్టికేటెడ్ వెపన్స్ లాగా అయితే ఉండదు. At the same time one of the biggest challenge ఈ సినిమాకి ఏంటంటే గన్ బ్యాక్ డ్రాప్ అంటున్నాం. సో ఆ research was the biggest toughest thing నాకు తెలిసి సాగర్కి అండ్ ఎంటైర్ టీమ్. నేను చూసిన దాన్ని బట్టి వాళ్ళ టీంలో వాళ్ళు ఎంతవరకు వెళ్ళారంటే ఇల్లీగల్గా పాకిస్తాన్లో గన్స్ మ్యానుఫ్యాక్చర్ చేసే వాళ్ళని రీచ్ అవ్వడానికి కానీ ట్రై చేద్దాం, వాళ్ళ దగ్గరికి నుంచి ఎట్లా చేస్తారు గన్స్, ఎలా తయారవుతాయి ఇల్లీగల్ మ్యానుఫ్యాక్చరింగ్ కానీ ఆల్రెడీ పోలీసులకు దొరికిన బులంద్షహర్ అని చెప్పి ఒక ప్లేస్లో ఉంటే వాళ్ళనైనా రీచ్ అయితే కనుక మనకేమైనా ఈ మ్యానుఫ్యాక్చరింగ్ దాని గురించి ఎట్లా చేస్తారు అట్లా దాని గురించి ఇన్ఫర్మేషన్ వస్తుంది. But everything failed frankly. They had that intention but everything they couldn't reach them. So ఫైనల్గా ఇలా కాదు అని చెప్పి వాళ్ళే పుస్తకాలు తీసుకొచ్చి చదివి చదివి గన్స్ మీద, గన్ మ్యానుఫ్యాక్చరింగ్ మీద పుస్తకాలు చదివి, అండ్ ఫైనల్గా నేను ఒక 2 నెలల తర్వాత ఆఫీస్కి వెళ్తే కనుక ఒకరోజు చూస్తే నాకు ఏదో స్కూల్కి వెళ్ళినట్టు ఫీలింగ్ వచ్చింది. ఏంటంటే ఒక సైన్స్ ఎగ్జిబిషన్ లాగా ఈ పార్ట్ ఇక్కడ తయారవుద్ది, ఈ పార్ట్ ఇలా తయారవుద్ది, చార్ట్స్ ఉన్నాయి కింద పైన, డెమో మోడల్స్, వుడ్తో చేసిన మోడల్స్. అంటే సినిమాలో మేము అన్ని స్టేజెస్ చూపించకపోవచ్చు, but they have done that research. ఒక గన్ మేకింగ్లో చూపించగలిగి వరకు ఆ రీసెర్చ్ చేసి చేశారనమాట. సో చాలా అథెంటిక్గా ఉంటుంది. They've done their best entire team ఆ ఛాలెంజ్ రీచ్ అవ్వడం కానీ. అండ్ యా, ఇంక తర్వాత గన్ మేకింగ్ గురించి, ఆ ఫైనల్ క్లైమాక్స్ దాని గురించి you will get to see a lot. మేము మేకింగ్ కూడా రిలీజ్ చేస్తాం.
Action sequence will be top notch, at par with మీరు ఇప్పుడు దాకా తెలుగు సినిమాల్లో వచ్చిన అన్ని సినిమాలతో మీరు కంపేర్ చేసుకోవచ్చు. ఆ లెవెల్ వరకు ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. I still remember మేము క్లైమాక్స్ ఫైట్స్ చేసే ఇందా చెప్తున్నాడు, ఒక ఆల్మోస్ట్ 2000 పీపుల్ సెట్లో ఉంటారని. It's like almost one versus దానిలో ఉన్నప్పుడు అది అచీవ్ చేయడం, నేను ఒకటే చెప్పాను వాళ్ళు మోటివేట్ చేయడానికి, మీరు ఒకవేళ మీరు అనుకున్న కాన్సెప్ట్ని మీరు యాజ్ it ఈస్గా రీచ్ అవ్వగలిగితే కనుక మీరు కాలర్ ఎగరేసుకోండి. ఇది ఆల్మోస్ట్ లైక్ రాజమౌళి గారు ఇది చాలా పకడ్బందీగా తీసే సినిమాలు ఇవి, అట్లాంటిది మీరు అటెంప్ట్ చేస్తున్నారు అని. And the prep for that was humongously చాలా యూనిక్గా చేసాం. దానికి prep, story designing, concept designing అని అంతా కూడా రేపు ఒక ఫ్యూ డేస్లో అది కూడా రిలీజ్ చేస్తాం. So you get an idea. And ఫైనల్గా I just want to thank all the technicians. ఇప్పటికే చాలా టైం అయింది, గెస్ట్ కూడా ఉన్నారు. నెక్స్ట్ వచ్చే ఇంటర్వ్యూస్లో నేను వాళ్ళ గురించి ఎలాబరేట్గా నా ఎక్స్పీరియన్సెస్ విత్ దెమ్ నేను చెప్తాను. ఈవెన్ ప్రిలీజ్ ఈవెంట్ ఉంది. So I just want thank everyone, Subrahmanyam గారు, Sumanth, for they have given their best. దీనికన్నా best I don't think they have done almost more than what they can do అన్న ఈ సినిమా కానీ అనుకుంటున్నాను. And Sagar, who's like a brother to me now, అతనికి 24 క్రాఫ్ట్స్ మీద ఉన్న గ్రిప్పు, ఇందాక అనిల్ రావిపూడి గారు చెప్తున్నారు డైలాగ్స్ ఎవరు రాశారు, ఎవరైనా బయట ఎవరు రాశారు, లేదు కంప్లీట్గా ట్రైలర్ చూసింది అడిగారు, కంప్లీట్గా సాగరే రాశాడు. అండ్ that ఒక చిన్న డిఫరెంట్ వరల్డ్కి వస్తుంది. ఇప్పుడంటే మేము ఫస్ట్ నుంచి అనుకుంటున్నాం it's like new age commercial cinema అని చెప్పి. రీసెంట్గా వేరే ఎవరో కూడా వాడుతున్నారు వేరే చోట్ల, but we thought of that thing, new age commercial cinema అంత అథెంటిక్గా ఉంటుంది. కుప్పం నుంచే వచ్చాడు తను. సో తను మా క్యారెక్టర్స్ మాట్లాడే భాష కానీ అదంతా కూడా ఆ వరల్డ్ క్రియేట్ చేయడానికి he's very instrumental in that. And అలాగే కెమెరామెన్ ఫాక్సీ అని పిలుస్తూ ఉంటాం, అరవింద్ తన పేరు, తను కూడా చాలా బాగా చేశారు. అండ్ రవితేజ గారు, it's great experience, great knowledge also I got from him. He's the most experience మా అందరిలో. సో ఏదైనా ఒక డిస్కషన్లో ఉన్నప్పుడు whatever is final decision he says, we have followed that. And Malvika, I think she's done best in this film. నేను తన సినిమాలు చాలా సినిమాల్లో చూశాను, but this is the best. Language కూడా చాలా అథెంటిక్గా మాట్లాడుతుంది, చాలా స్ట్రాంగ్ క్యారెక్టర్ తను చేసింది ఈ సినిమాలో. మీరు రేపు సినిమా చూసినప్పుడు కూడా you'll know. And Harsha and Venky గారు ఫర్ లిరిక్స్ అండ్ ఆల్ చాలా బాగా రాశారు. Thank you, thank you so much. And Chetan is extraordinary in this film. ఎలా అయితే అందరు నన్ను వచ్చి అడుగుతూ ఉంటారు, ఒక కమర్షియల్ సినిమా చేయండి, ఒక యాక్షన్ సినిమా చేయండి, యాక్షన్ సినిమా చేయండి అని అడుగుతూ ఉంటారు. I think this is his original. మీ సినిమాలో ఆయన విశ్వరూపం చూస్తారు, ఇందాక ఎవరు చెప్తున్నారు అన్నమాట. సో అండ్ ఆర్ట్ డైరెక్టర్ రామ్ గారు కానీ, రాము గారు కానీ, they done fantastic job. And this is releasing on June 14th, Sammohanam release అయిన date. I hope it will be unanimously successful అవుతుందని చెప్పి నేను అనుకుంటున్నాను. మీరందరూ ట్రైలర్ చూడండి, సాంగ్స్ చూడండి. ఒకవేళ మీకు ఇవన్నీ నచ్చితే సినిమాకి రండి, డెఫినెట్గా మీకు సినిమా కూడా నచ్చుతుంది. ఎందుకంటే మీకు అన్ని we try to keep it very true. సినిమాలో ఫైనల్ సినిమాలో ఏముంటుందో అదే చూపించడానికి ట్రై చేసి, we never wanted to cheat anything anywhere. So June 14th please watch this film in theatres only. Me trailer చూస్తేనే అర్థమైంది this a theatrical film. Thank you.
Thank you అండి. అండ్ మేము టీజర్లో, ట్రైలర్లో చూస్తేనే ప్రతి డైలాగ్ మాకు గూస్ బంప్స్ క్రియేట్ అయ్యాయి. సో ఒక్కసారి ఆ యాసలో ఏదైనా ఒక డైలాగ్ చెప్తే మా వాళ్ళ కోసం will feel so happy.
I just want talk to the fans also ఒకసారి before I say the dialogue. మీరు ఎప్పటి నుంచో అడుగుతూ ఉన్నారు ఒక సినిమా ఇలాంటిది ఒకటి కావాలి, ఇలాంటిది ఒకటి కావాలని చెప్పి. This is that film. ఈ సినిమాలో క్యారెక్టరు ఎప్పుడు ఇలా ఇలా అంటూ ఉంటాడు, ఆడ మేనరిజం అనమాట అది. మీరు ఇలా అంటారు సినిమా నుంచి బయటకు వచ్చిన తర్వాత, అంత నమ్మకం నాకుంది. సో ప్లీజ్ do, మన అందరిని గ్యాంగ్ అందరిని తీసుకెళ్ళిపోండి. ఓకే, అండ్ డైలాగా మా డైరెక్టర్ గారు చెప్తారు డైలాగ్ ఏదైనా. యుద్ధం ఎవరితోనైనా చేయొచ్చు, ఆయుధాలు సీసావాడితో కాదు. ఏం కాదు,
Wow, thank you, thank you so much.
కానీ దీనిలో మెయిన్ హుక్ ఏంటంటే ఒకటి ఉంటుంది, కంటిన్యూస్గా 4-5 టైమ్స్ చెప్పేది. ఇంక చెప్పేదేంలే, చేసేదే.
That's so nice. Thank you, thank you so much Sudheer గారు. అండ్ ఇప్పుడు సంపత్ నంది గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం, ప్లీజ్.
అందరికీ నమస్కారం. మాట్లాడడానికి ఏం లేదు, మిగలలేదు. ట్రైలర్ చూసిన తర్వాత చాలా టెరిఫిక్ అనిపించింది. జ్ఞాన్ సాగర్ ఏదో తెలుగు వెట్రిమారన్ చూస్తున్నట్టుగా నేను చూస్తుంటే. లేదు లేదు, అలా ఉన్నాయి విజువల్స్ అంతా. టెక్నికల్గా ట్రైలర్ చూస్తే అర్థమైంది చాలా స్ట్రాంగ్గా ఉంది ఫిల్మ్ అని. So all the best. ఓ మాట ఉంది సినిమాలో, దినాము దీపావళి అని. 14th నుంచి దినాము దీపావళి లాగా కలెక్షన్స్ ఉండాలని కోరుకుంటున్నాను. All the best entire team.
అయిపోయిందా? Thank you so much Nandi గారు. Thank.